దూర ప్రాంతాల నుంచి పోళ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకునేందుకు వస్తున్న పేద విద్యార్థులకు అవసరమైన ప్రోత్సాహకాలు అందజేసేందుకు దాతలు ముందుకు రావడం అభినందనీయమని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె భువనేశ్వరరావు అన్నారు. పోళ్ల సొసైటీ మాజీ అధ్యక్షులు కందులపాటి శ్రీనివాసరావు గత పన్నెండు సంవత్సరాల కాలంగా పాఠశాలలో బాలికా విద్యను ప్రోత్సహించే క్రమంలో దూర ప్రాంతాల నుంచి వచ్చే పేద విద్యార్థులకు అవసరమైన ఏర్పాటు చేసే క్రమంలో ఆర్టీసీ యాజమాన్యం విద్యార్థులకు అందజేసే బస్సు పాసుల ఖర్చును సమకూరుస్తున్నారు. ఇదే క్రమంలో శుక్రవారం పాఠశాలలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో పాఠశాలకు చెందిన నూట యాభై మంది విద్యార్థులకు బస్సు పాసుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా Tadepalligudem R T C depot manager Y Satyanarayanamurthy పాల్గొన్నారు. బస్ పాసుల పంపిణీ కార్యక్రమాన్ని డిపో పీఆర్ఓ డి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా బస్ పాసుల దాత కందులపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థుల ప్రభుత్వం అందజేస్తున్న సహాయ సహకారాలను వినియోగించుకుని విద్య ఆధారంగా మంచి భవిష్యత్తును సాధించుకోవాలని కోరారు. అనంతరం ఆర్టీసీ వారితో పాటు పాఠశాల యాజమాన్యం బస్సు పాసుల దాత కందులపాటి శ్రీనివాసరావును సత్కరించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ డి సుజాత, పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ కె రామలక్ష్మి పాల్గొన్నారు.
ఇటు చూడండి, ఇటు చూడండి సార్. ఓకే సార్, ఇటు చూడండి. Okay sir, okay sir, ఒకసారి ఇటు చూడండి. అవును, విజయ్ కుమార్ గారు రండి
మౌనిక రావాలి స్పీడ్గా. నాగదుర్గ రావాలి.
సార్, ఇటు చూడండి. అవును, నేను తీస్తాను, వెళ్ళండి అటు లైన్లోకి వెళ్ళండి, నేను తీస్తాను, దగ్గరికి ఉండండి సార్. ఒకసారి ఇటు చూడండి అందరూ. Okay sir.
ప్రధానోపాధ్యాయులు గారికి, అలాగే డిపో మేనేజర్ గారికి, సర్పంచ్ గారికి, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి అందరికీ నా ఆశీస్సులు. అలాగే ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ముందు ముందు కూడా ఇంకా ఇలాగే సంవత్సరం సంవత్సరం శుభ్రంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇవ్వాలి అనేటువంటి ప్రభుత్వ సంకల్పానికి మరి అనుగుణంగా ఏపీఎస్ఆర్టీసీ ఒక్కొక్క బస్ పాసు యాభై రూపాయల చొప్పున తీసుకుని మరి సంవత్సరం పాటు ఉచిత ప్రయాణానికి అనుమతిస్తుంది. అయితే ఈ యాభై రూపాయలు కూడా ఇండివిజువల్గా ఒక్కరికి ఇబ్బంది కాకపోవచ్చు, కానీ మొత్తం ఇంతమంది సమూహానికి
సహాయంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి ప్రభుత్వం వారైతే ఏంటి, దాతలైతే ఏంటి, మీకు అందించేటటువంటి సహాయాన్ని మీరు ఉపయోగించుకొని చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని, నేటి బాలలే రేపటి పౌరులు అనేటటువంటి మాటని నిజం చేస్తూ.
స్వీట్ కానీ ఏదన్నా ఇది కానీ డొనేట్ చేయట స్పాన్సర్ చేయటానికి ముందుకు వచ్చేవాళ్ళు ఉంటే ఎవరన్నా మీ బర్త్డే కానీ మీ మమ్మీ డాడీ పెళ్లి రోజులు కానీ ఏ ప్రోగ్రాం ఉన్నా సరే మీ పేరు పేరు మీద ఇక్కడ స్పాన్సర్ చేయించు అలాగని మొన్న చెప్పారు. ఒక సర్పంచ్గా ముందు మీరు చేయండి అమ్మన్నారు, నేను చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క మా యొక్క ఆహ్వానం మన్నించి ఈ సభకు వచ్చినటువంటి గవర్నర్లు డిపో మేనేజర్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. సభను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు హెచ్ఎం గారిని వేడుకుంటున్నాం.